గణపతి బప్ప మోరియా మంగళమూర్తి హోరియా అనుకుంటూ హైదరాబాద్ భాగ్యనగర్ మహానగరం మోత మోగిపోతుంది. ఇప్పుడే మన ఖైరతాబాద్ మహాగణపతి వద్ద చూసాము. సీఎం రేవంత్ రెడ్డి గారు చివరి పూజలను అయితే నిర్వహించడం జరిగింది. రేపు ఉదయం శోభాయాత్ర 6 గంటలకు ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి ఒక పక్క జిహెచ్ఎంసీ కానీ, మరో పక్క భాగ్యనగర ఉత్సవ కమిటీ కానీ, ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ కానీ అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం నుంచి సామాన్యులకి భక్తులకి దర్శనాన్ని కూడా నిలిపివేయడం జరిగింది. అయితే ఒక్కసారి మనం చేసిన ఏర్పాట్లు మొత్తంగా చూసుకున్నట్లయితే శోభాయాత్రకు సంబంధించి మొత్తం 30,000 మంది పోలీసులతో ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అదనంగా 160 యాక్షన్ టీంలు, ప్రజల భద్రత కోసం 13 కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. జిహెచ్ఎంసీ విస్తృత ఏర్పాటు చేసింది. మొత్తం మీద నగరం మొత్తం మీద 20 క్రేన్లు, 20 ప్రధాన చెరువుల వద్ద మొత్తం 72 కృత్రిమ చెరువులను ఏర్పాటు చేసింది. దానికి సంబంధించిన 134 స్థిర క్రేన్లు, 259 మొబైల్ క్రేన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద 14,486 మంది శానిటేషన్ సిబ్బంది కూడా ఈ క్రతువులో పాల్గొనబోతున్నారు. మొత్తం ఇప్పుడు చూసుకున్నట్లయితే 50,000 విగ్రహాల వరకు నిమజ్జనాలు జరుగుతాయి అని చెప్పేసి మనకు ఉన్న సమాచారం ప్రకారం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం క్యూలైన్లో చూస్తున్నాం. రేపు ఉదయానికి మహాగణపతి అయితే కదలబోతున్నాడు. ఈ నేపథ్యంలోనే భారీ స్థాయిలో స్వామిని చివరిసారిగా దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అయితే తరలి రావడం అనేది జరిగింది. మనం చూస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చారు?
మేడిపల్లి నుంచి మంచిగా జరుగుతుంది. మంచిగా.
ఎక్కడి నుంచి వచ్చారండి?
IDPL Balanagar.
Pulivendula నుంచి.
పులివెందుల నుంచి వచ్చారు. ఎలా అనిపిస్తుంది స్వామి దర్శనం?
బ్రహ్మాండంగా. రెండు కోరికలు నెరవేరినాయి.
ఓకే.
వచ్చే 2 రోజులకే రెండు కోరికలు నెరవేరినాయి. స్వామివారి ఫుల్ పవర్.
ఎంత టైం పడుతుంది దర్శనానికి?
1 అవర్.
సీఎం గారు వచ్చారు.
ఇప్పుడు సీఎం గారు వచ్చారు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అంతే, లేకపోతే 1 అవర్ దర్శనం.
సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయా?
సూపర్, బాగుంది.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చావు?
నేను నారాపల్లి నుంచి వచ్చాను. దర్శనం అంగరంగ వైభవంగా అయింది. అటు ఇటు అటు ఇటు ఇక్కడ భక్తులకి కొద్దిగా అసౌకర్యం కలిగినా కూడా ఇంతసేపు సీఎం గారు వచ్చారు కాబట్టి కొద్దిగా లేట్ అయినా కూడా భగవంతుడి దర్శనం చాలా అంగరంగ వైభవంగా అయింది. భాగ్యనగర్ అర్చక ఉత్సవ సమితి నుంచి వచ్చాం మేమందరం కూడా. మా భాగ్యనగర్ అర్చక ఉత్సవ సమితి తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎలా అనిపిస్తుంది దర్శనం, స్వామి దర్శనం?
స్వామి దర్శనం నాకు ఓకే, కానీ ఏమి అంత ఇక్కడ ఏం ఏర్పాట్లు ఏం లేవు. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే చాలా వేస్ట్.
మీరు లాస్ట్ ఇయర్ వచ్చారా?
లాస్ట్ ఇయర్ వచ్చిన ప్రతి సంవత్సరం వస్తాను నేను.
ప్రతి సంవత్సరం కూడా చివరి రోజే వచ్చారా?
ఆహా, ప్రతిరోజు వస్తూనే ఉంటా. ఏదైనా ఇక్కడ దగ్గరలో ఏమైనా వర్క్ ఉంటే ఇటు వచ్చి వెళ్ళిపోతా. కానీ ఇంత దారుణం అయితే ఈ సంవత్సరమే ఉన్నది. నాకు అసలు నచ్చలేదు.
అన్న, భరత్నగర్, ముస్తపేట భరత్నగర్ నుంచి వచ్చిన. ఏర్పాట్లు మాత్రం మంచిగా ఉన్నాయన్న. ఇంకోటి అక్కడ ట్యాంక్ బండ్ కాడ క్రేన్లో అధిక ఏర్పాటు చేసి ఇంకా తొందరగా కొద్దిగా రిలీజ్ అయ్యేటట్టు చేయాలనేసి ఒక మనవి సీఎం రేవంత్ రెడ్డి గారికి. ఇక్కడ కొద్దిగా టైట్ పొజిషన్లో ఉంది. క్రేన్లో ఇంకా అధిక ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా పెట్టి తొందరగా మొత్తం లైన్ క్లియర్ చేస్తాడు. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది అక్కడ. అధికారులు మాత్రం మంచి ఏర్పాట్లు చేస్తున్నారు.
ఉస్మానియా యూనివర్సిటీ.
ఓకే, ఎలా అనిపిస్తుంది స్వామి దర్శనం?
చాలా బాగుంది. ఈరోజు బాగా క్లియర్గా ఉంది. ఇంకా నిన్నటితో పోలిస్తే ఈరోజు హ్యాపీ.
అన్న, ఎక్కడి నుంచి వచ్చినా?
గద్వాల డిస్టిక్ అన్న.
ఎలా అనిపిస్తుంది స్వామి దర్శనం?
మంచిగా ఉంది అన్న.
ఏర్పాట్లు బాగున్నాయి?
మంచిగా ఉన్నాయి అన్న. చూడడానికి రెండు కళ్ళు చాలటే అన్న, మంచిగా ఉంది. సరే.
ఎలా ఎక్కడి నుంచి వచ్చారు?
ఈసీఎల్.
ఎలా అనిపిస్తుంది దర్శనం?
మంచిగా.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హయత్ నగర్ అండి.
ఎలా అనిపిస్తుంది స్వామి దర్శనం?
మంచిగా.
ప్రతి ఏడాది వస్తారా?
వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
Secunderabad Paradise.
ఎలా అనిపిస్తుంది స్వామి దర్శనం?
Nice, thank you.
ఏర్పాట్లు బాగున్నాయి?
Yeah, బాగుంది.
ఘట్కేసర్ నుంచి వచ్చినాం. ఘట్కేసర్ నుంచి. చాలా బాగుంది అని ఇంకా చాలాసేపు మేము ఎండలో నిల్చున్నాం, ఇంకా దర్శనం కాలే. అందుకే లేట్ అయింది.
ఏర్పాట్లు బాగున్నాయి?
బాగానే ఉంది, పర్లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉప్పల్.
ఎలా అనిపిస్తుంది స్వామిని చూస్తే?
బాగానే అనిపిస్తుంది.
ఫస్ట్ టైం చూడడం స్వామిని? ఇంతకుముందు ఎప్పుడు చూడలే, ఎప్పుడు రాలే?
చూడలే.
నిమజ్జనం చేసావా మీ ఇంట్లో పెట్టింది?
చేసిన.
మేము షాపూర్ నగర్ నుంచి వచ్చాం.
ఎలా అనిపిస్తుంది స్వామి దర్శనం?
చాలా బాగుంది.
ప్రతి ఏడాది వస్తుంటారా?
వస్తూ ఉంటాం.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. ఈసారి చాలా బాగుంది, ఎందుకంటే అందరికి సపరేట్ గా క్యూ పెట్టారు కాబట్టి బాగుంది. పోయినసారి అయితే ఇలా లేదు, మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉండే. ఈసారి చాలా బాగుంది.
ఇంక మళ్ళీ సంవత్సరం తర్వాత ఆ స్వామి దర్శనం.
అవును, ఇంకొక సంవత్సరం వెయిట్ చేయాలి. ఉంటాయి కదండి.
కొంచెమ్మా?
మేము షాపూర్ నుంచి, మేమందరం ఒకటే.
ప్రతిసారి వస్తుంటారు?
వస్తుంటాం.
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
భయ్యా, ఎక్కడి నుంచి?
మియాపూర్.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ప్రతి సంవత్సరం వస్తాం.
ఎలా ఉంది స్వామి దర్శనం?
మంచిగా అవుతుంది రోజు.
ఏర్పాట్లు
అంతా మంచిగా, పోలీస్ సిబ్బంది అంతా మంచిగా చూస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
కేపీహెచ్బీ.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
2 ఇయర్స్ నుంచి వస్తుంది. అంటే లాస్ట్ టైం నుంచి ఇప్పటికి బాగా ఇంప్రూవ్మెంట్ అయింది కొంచెం.
ఏర్పాట్లు అన్ని బాగానే
బాగుంది.
ఇక్కడే లంగర్ హౌస్ నుంచి వచ్చాను.
ప్రతి సంవత్సరం వస్తుంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తుంది.
ఎలా ఉంది స్వామి దర్శనం?
బాగుంది, కాకపోతే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది. మెయింటెనెన్స్ కొంచెం ఇంకా బాగా చేస్తుంటే ఇంకా బాగుంది.
అంటే లాస్ట్ డే కదా, ఇంకా కొద్దిగా.
అదే అదే, కొంచెం క్రౌడ్ అనేది ఎక్కువ పుల్ అయిపోతుంది.
నిమజ్జనం చూడాలనుకుంటున్నారా డైరెక్ట్ గా లైవ్?
చూడాలి.
చెప్పమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ హైదరాబాద్ హైటెక్ సిటీ నుంచి వచ్చాము.
ఏర్పాట్లు బాగున్నాయి?
బాగుంది.
స్వామి దర్శనం.
అంటే యాక్చువల్లీ నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టం. నేను ఎవ్రీ ఇయర్ వస్తాను అనమాట. అందుకోసం I'm so excited.
అయితే మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు సీఎం గారి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత, సీఎం గారి ప్రత్యేక పూజలు అయిపోయిన తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డిస్పాచ్మెంట్ అనేది మొదలు పెట్టారు. పైనుంచి షెడ్ విప్పుకుంటూ వస్తున్నారు. ఈ ప్రక్రియ మొత్తం దాదాపు 12 గంటలు పట్టే అవకాశం ఉంది. అంటే రేపు ఉదయం 6 గంటల వరకు మొత్తం ఈ ప్రక్రియ దాని చుట్టుపక్కల ఉన్న మొత్తం పరంజాను కానీ ఆ సెటప్ కానీ మొత్తం క్లియర్ చేసేసిన తర్వాత వెల్డింగ్ ప్రాసెస్ అనేది మొదలవుతుంది. ఆ వెల్డింగ్ ప్రాసెస్ లో భాగంగా విజయవాడ నుంచి తీసుకొచ్చిన భారీ లారీ మీద దీన్ని ఎక్కించడం జరుగుతుంది. భారీ క్రేన్ల సహాయంతో ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. మొత్తం ఈ ప్రక్రియ జరగడానికి సుమారు 12 గంటలు పడుతుంది. ఈ క్రమంలోనే చివరిసారిగా స్వామి దర్శనాన్ని భక్తులకు అందించేందుకు ఒకసారిగా క్యూ లైన్లన్నీ వదలడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఇక్కడ చాలా గందరగోళం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఒక క్యూ లైన్ పద్ధతి ప్రకారం ఈ దర్శనాలు అయితే జరిగింది. ఇప్పుడు ఏంటంటే వెంటనే జనాన్ని క్లియర్ చేసేసుకోవడానికి, వెంటనే మొత్తం ఇది చేసుకోవడానికి ఈ క్యూ లైన్లన్నీ వదిలేయడం జరిగింది. అయితే క్రమక్రమేణా పైనుంచి విప్పుకుంటూ వస్తారు. పైనుంచి విప్పుకుంటూ వచ్చిన తర్వాత కింద వెల్డింగ్ అనేది క్లియర్ చేయడం జరుగుతుంది. ఆ వెల్డింగ్ క్లియర్ చేసిన తర్వాత క్రేన్ సపోర్ట్ తో దీన్ని లారీ మీదకి ఎక్కిస్తారు. లారీ మీదకి ఎక్కించిన తర్వాత రేపు ఉదయం 6 గంటలకి ఈ ప్రక్రియ అయితే శోభాయాత్ర అయితే స్టార్ట్ అవుతుంది. 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటలకల్లా శోభాయాత్ర పూర్తయ్యేలా అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి oneindia Telugu. Camera person రాజేంద్రతో లింగారెడ్డి, oneindia Telugu, Hyderabad.